నెల్లూరు నగరంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవ సందర్భంగా అంగరంగ వైభవంగా వేడుకలను నిర్వహించారు అని నూడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ మీడియాతో మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము చైర్మన్, కమిటీ సభ్యులు, అర్చకులు, భక్తులు, స్థానికులు విశేషంగా వేడుకల్లో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుని కృపకు పాత్రులు అయ్యారని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
ఓం శ్రీ వాసవి మాతాకి, ఓం శ్రీ వాసవి మాతాకి, వాసవి మాతాకి, శ్రీ వాసవి మాతాకి, శ్రీ వాసవి మాతాకి, శ్రీ వాసవి మాతాకి, ఓం శ్రీ వాసవి శ్రీ వాసవి మాతాకి, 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 శ్రీ వాసవి మాతాకి. మూడోది మూడోది కర్ర కర్ర దాకో. వాసవి వాసవి మాతాకి, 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 వాసవి మాతాకి.
శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయాల్లో దశాబ్దాల కాలంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఆలయ పునర్నిర్మాణం తర్వాత కూడా యథావిధిగా మా పెద్దలు చూపించినటువంటి మార్గంలో ఈ యొక్క ఆలయానికి సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఏదైతే ఈ రోజు వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవం కొన్ని దశాబ్దాల కాలంగా ఏదైతే గతంలో అమ్మవారు ఆత్మార్పణ చేసుకున్నారో వాళ్ళతో పాటు నూట రెండు మంది గోత్రికులు ఆ ఆత్మార్పణలో ఏ విధంగా అయితే ఆ యొక్క చేసుకున్నారో దానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఆర్య వైశ్యులు రాష్ట్రంలో కానీ దేశంలో ఎక్కడున్నా సరే అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ తల్లి దీవెనలు తీసుకునే కార్యక్రమం ఏదైతే నెల్లూరు నగరానికి సంబంధించి మాకు కొన్ని దశాబ్దాలుగా మా పెద్దలు చూపించినటువంటి మార్గం ఏదైతే పెన్నా నది తీరం నుంచి జలాలను తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి అభిషేకాలు చేసి ఆ తర్వాత ఏదైతే హోమాలకు సంబంధించి కార్యక్రమాలు కానివ్వండి, కన్య పూజ కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ ఒక ఘట్టం అయితే అత్యంత ఏదైతే మనకి ఈ యొక్క అగ్నిగుండాన్ని తొక్కే కార్యక్రమం నాకు తెలిసి రాష్ట్రంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయాల్లో ఎక్కడా జరగనటువంటి కార్యక్రమం, మా పెద్దలు చూపించినటువంటి మార్గం ఏదైతే ఉందో దాదాపుగా ఈ రోజు అగ్నిగుండానికి సంబంధించినటువంటి ఆ యొక్క భక్తులు, అమ్మవారి భక్తులు ఏదైతే పురుషులు స్త్రీలు అందరూ కలిపి ముప్పై మంది దాకా కూడా ఈరోజు గుండాన్ని తొక్కడం జరిగింది. ఖచ్చితంగా అమ్మవారు ఇక్కడ మనం ఏది అనుకుంటే అది ఆ తల్లి కొంగు బంగారం లాగా మనకి కోరికలు తీరుస్తుంది. కాబట్టి ఈ యొక్క ఆలయానికి సంబంధించి ఈ జిల్లాలో ఎక్కడ ఎవరు ఏది కావాలన్నా కూడా ఆ తల్లి ఈ ఆలయానికి వచ్చి ప్రార్థిస్తే అది తీరుతుంది. కాబట్టి ఈ రోజు కొన్ని వందల వేల మంది ఈ రోజు అమ్మవారి ఆలయాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొంటారంటే దానికి అదే నిదర్శనం. ఖచ్చితంగా అమ్మవారి భక్తులుగా ఏదైతే ఆర్యవైశ్యులు ఏ విధంగా ఉండాలని ఆ తల్లి చెప్పిన మార్గంలో ఈనాటికి ఆర్యవైశ్యులు నడుస్తా ఉన్నారు. రాబోతున్న తరానికి కూడా ఇది ఒక మార్గదర్శనం లాగా చేసే ప్రయత్నంలోనే ఇది కూడా చేస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతా ఉన్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.